హలో వ్యూవర్స్, ఇప్పుడు దొరుకుతున్న మామిడికాయతో ఎప్పుడైనా మీరు ఆవకాయని ట్రై చేశారా? అప్పటికప్పుడే పెట్టుకొని ఎంతో మధురంగా తినే ఆవకాయ ఇప్పుడు మీరు ట్రై చేయండి, నేను చేసి చూపిస్తాను. ముందు ఒక మామిడికాయని తీసుకొని కడిగి పొట్టు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. అందులోకి కావలసినవి ఇదిగో చూడండి. చిన్న గ్లాసు కొలత తీసుకొని గ్లాసు నిండా కారం, చిన్న వెలితిగా ఆవపొడి, సగానికి మాత్రమే ఉప్పు, గ్లాసు నిండా నూనె, కొద్దిగా ఇంగువ, పసుపు ముందు వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా కలుపుకోవాలి. 2-3 గంటల్లో ఈ ఆవకాయ చక్కగా ఊరిపోతుంది. నూనె బయటికి తేలి ఎంతో ఎంతో నోరు ఊరేటట్టు రెడీ అవుతుంది తినడానికి. ఎందుకంటే పైన పొట్టు తీసి టెంక లేకుండా ముక్కలు మాత్రమే తరిగి కలిపిన ఆవకాయ కాబట్టి ఈ ఇనిస్టెంట్ ఆవకాయని మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఒక్క రోజులో తినేస్తారు, అంత బాగుంటుంది ఈ ఆవకాయ. మరెందుకు ఆలస్యం, ఇలాంటి ఇంకా ఎన్నో ఆవకాయల కోసం, పచ్చళ్ళ కోసం, పొడుల కోసం, రకరకాల ఆవకూరల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.